Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతిగా రఘురామకృష్ణంరాజు ఎన్నికయ్యారు. విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం లభించగానే పనులు ప్రారంభిస్తామని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూతన పారిశ్రామికాభివృద్ధి విధానాన్ని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టారు. విజయనగరం జిల్లా స్థానిక సంస్థల శాసనమండలి ఉప ఎన్నికను ఎన్నికల సంఘం రద్దు చేసింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. శాసనసభ సమావేశాల సందర్భంగా ఆయన ఈరోజు మాట్లాడుతూ పరిశ్రమలకు ప్రోత్సాహం అందించడం ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇరవై రెండు లక్షల సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల స్థాపనే లక్ష్యంగా పారిశ్రామికవేత్తలకు ఉత్తమ విధానం తీసుకువచ్చామని తెలిపారు. సులభతర వాణిజ్యం నుండి వేగవంతమైన వాణిజ్య విధానాన్ని తీసుకువస్తామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఇండస్ట్రీని ప్రమోట్ చేద్దాం, ప్రోత్సహిద్దాం. ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చడానికి ఉపయోగపడతాయి. మన పిల్లలు ప్రపంచం అంతా వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకంటే ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు. అవకాశాలు కల్పిస్తే అది సాధ్యం చేసే శక్తి మన యువతకుంది. అలాంటి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయగలిగితే మాత్రం ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, నేను ఈ సెక్టర్సే కాకుండా టూరిజం కూడా భవిష్యత్తులో చాలా భవిష్యత్తు ఉంటుంది, ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఎకానమీకి ఊతమిచ్చే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్ ఉప శాసనసభాపతిగా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు ఎన్నికయ్యారు. ఈ పదవికి ఒక్క నామినేషనే దాఖలు కావడంతో రఘురామకృష్ణంరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు తెలిపారు. డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన రఘురామకృష్ణంరాజుకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సహా శాసనసభ్యులు అభినందనలు తెలియజేశారు. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు కోసం ప్రతిపాదనలను కేంద్ర ప్రభుత్వానికి పంపించామని, వాటికి ఆమోదం లభించగానే మొదటి దశ పనులు ప్రారంభమవుతాయని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. ఈరోజు విశాఖ గ్రంథాలయ వారోత్సవాల్లో పాల్గొన్న కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ, విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు తొలిదశ కింద చేపట్టే నిర్మాణానికి పదకొండు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయమని తెలిపారు. తదుపరి దశల్లో మరో రెండు మార్గాల్లో ప్రతిపాదనలు పంపించనున్నామని కలెక్టర్ వెల్లడించారు. మరోవైపు ఒకసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్ సంచుల నిషేధాన్ని జనవరి ఒకటో తేదీ నుంచి జిల్లాలో అమలు చేస్తామని, విస్తృత అవగాహనతో పాటు ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని తెలియజేశారు. అలాగే పర్యాటక పరంగా విశాఖ జిల్లాను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళికలు చేపట్టామన్నారు. గతంలో మంజూరైన టూరిజం హోటల్స్ నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని కలెక్టర్ తెలిపారు.
రానున్న ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా పెట్టుకున్నామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఏపీ పారిశ్రామికాభివృద్ధి పాలసీ ఫోర్ పాయింట్ ఓను టీజీ భరత్ ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల దుబాయ్లో జరిగిన పారిశ్రామికవేత్తల సదస్సులో రాష్ట్రంలో ఉన్న సానుకూలతల గురించి వివరించానని, ప్రత్యేకించి ఎనభై మూడు వేల కోట్ల రూపాయల విదేశీ పెట్టుబడులు ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఐదు లక్షల ఉద్యోగాలతో పాటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఏరోస్పేస్, ఎలక్ట్రిక్ వాహనాలు, బయోటెక్నాలజీ, పునరుత్పాదక విద్యుత్, సెమీకండక్టర్ పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. ఉపాధి కల్పన ఆధారంగా పరిశ్రమలకు ప్రోత్సాహాలు ఇవ్వాలన్నది ప్రభుత్వ విధానమని, ముందుగా ఏర్పాటు చేసే రెండు వందల పరిశ్రమలకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ఉంటాయని మంత్రి టీజీ భరత్ వివరిస్తూ,
Five lakh crores next five years లో సాధించాలా అని చెప్పి ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది sir. Five lakh job create చేయాలనేది కూడా ఈ పాలసీలో మన ఉద్దేశం, టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. అలాగే వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీస్ లో ఇండస్ట్రియల్ పార్క్స్ కూడా క్రియేట్ చేయాలని చెప్పి ఇది మన targets. Automobile, engineering, pharma and life sciences, textiles, apparels and footwear, metals and alloys, chemicals and petrochemicals, food processing, medical devices, blue economy, furniture, ఇవన్నీ సస్టైనబుల్ సెక్టర్స్. ప్రొపెల్లింగ్ సెక్టర్స్ వచ్చి sir aerospace, defence and drones, electrical vehicles and battery. Next five years లో ఇట్లాంటి ఇండస్ట్రీస్ కూడా ఇక్కడ కావాలనే ఉద్దేశంతో అది ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా క్రియేట్ చేయడం జరుగుతా ఉంది సార్.
విజయనగరం జిల్లా స్థానిక సంస్థల శాసనమండలి ఉప ఎన్నికను కేంద్ర ఎన్నికల సంఘం రద్దు చేసింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉత్తర్వుల మేరకు నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. శాసనమండలి సభ్యులు ఇందుకూరి రఘురాజుపై మండలి చైర్మన్ అనర్హత వేటు నిర్ణయాన్ని రఘురాజు హైకోర్టులో సవాలు చేశారు. మండలి చైర్మన్ నిర్ణయాన్ని తప్పుబట్టిన ఉన్నత న్యాయస్థానం అనర్హత వేటు చెల్లదని, అతను ఎమ్మెల్సీగా కొనసాగవచ్చని తీర్పునిచ్చింది. దీంతో ఉప ఎన్నిక నోటిఫికేషన్ను రద్దు చేస్తున్నామని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, అటువంటి బాలలకు ఉజ్వల భవిష్యత్తు అందించే బాధ్యత ప్రతి ఒక్కరిది అని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా అరసవిల్లిలో చిల్డ్రన్స్ హోంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొన్న కలెక్టర్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో బాలలు ఎదిగే అవకాశాలు కల్పించాలన్నారు. అలాగే భీమవరంలో జరిగిన బాలల దినోత్సవం కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ భవిష్యత్తులో సమాజాన్ని నడిపించేది నేటి బాలలే అన్నారు. మంచి అలవాట్లను అలవర్చుకోవడం వలన మానసిక, శారీరక ఆరోగ్యం మెండుగా ఉంటుందన్నారు. ఆధ్యాత్మిక విశిష్టత ప్రాచుర్యానికి ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు రవిశంకర్ గొప్ప మార్గం చూపించారని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు రవిశంకర్ ఉప ముఖ్యమంత్రిని కలిశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉత్సాహం, జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తిని పెంచే ప్రక్రియగా సుదర్శన క్రియకు గుర్తింపు ఉందని, అలాంటి యోగా ప్రక్రియను ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప వ్యక్తి రవిశంకర్ అని కొనియాడారు.
ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం దేశంలోని నిరుద్యోగ యువతకు నూతన అవకాశాలను సృష్టిస్తోంది. ఇప్పటికే లక్షలాది మంది యువత ఈ కార్యక్రమం కింద రాయితీ రుణాలు పొంది తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటున్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఎలా లబ్ధి పొందవచ్చనే విషయాలు తెలియజేయడానికి అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు గుంటూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లబ్ధి పొందిన వారు తమ అనుభవాలను ఔత్సాహికులతో పంచుకున్నారు.
నేను సొంతగా ఒక యూనిట్ పెట్టుకోవాలని ఆలోచనలో ఉన్నప్పుడు నాకు ఈ పిఎంఈజీపీ లోన్స్ గురించి యూనియన్ బ్యాంక్ ద్వారా తెలిసింది. నేను కట్టుడు పళ్ళు తయారు చేసే మిషనరీని తీసుకొని దాని ద్వారా నేను ఒక dental clinic attach with one laboratory పెట్టుకున్నాను. గత నాలుగేళ్లుగా అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నేను తీసుకున్న లోన్ అమౌంట్ వచ్చేసి ఇరవై మూడు లక్షలండి. నాకు ల్యాబొరేటరీకి, వాటి మెటీరియల్స్కి, వాటన్నిటికీ కూడా బ్యాంక్ సహాయ సహకారాలు అందించింది. ఇందులో నాకు సబ్సిడీ కూడా వచ్చిందండి. నా కెరియర్ కోసం సహాయపడిన గవర్నమెంట్కి చాలా రుణపడి ఉన్నాను.
పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని, దానికి అనుగుణంగా ఉపాధ్యాయులు విద్యార్థులకు విద్యాబోధన చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ సూచించారు. ఈరోజు విజయవాడలోని ఇంటర్ బోర్డు నిర్వహించిన కార్యశాలలో పాల్గొన్న మంత్రి అధ్యాపకులకు పలు సూచనలు చేశారు. పోటీ పరీక్షలను తట్టుకునేలా విద్యార్థులను తీర్చిదిద్ది వారిలో నైపుణ్యాన్ని వెలికితీయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయనున్న మెగా డిఎస్సి పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నామని A P B C study circle director K Rajeshwari ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిదవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని, ఎంపికైన అభ్యర్థులకు రెండు నెలల పాటు ఉచిత శిక్షణతో పాటు రెండు నెలలకు స్టైఫండ్గా మూడు వేల రూపాయలు స్టడీ మెటీరియల్ అందిస్తామని ఆమె తెలిపారు. అర్హులైన అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఇతర వివరాలకు తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఐదు ఎనిమిది నాలుగు ఐదు ఏడు నాలుగు మూడు నెంబర్కు సంప్రదించాలని కె రాజేశ్వరి తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలోని ఉత్తర తమిళనాడు తీర ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం దక్షిణ తమిళనాడు పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రేపు ఉత్తర దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్, రాయలసీమలలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. అలాగే ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతిగా రఘురామకృష్ణంరాజు ఎన్నికయ్యారు. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం లభించగానే పనులు ప్రారంభిస్తామని కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ నూతన పారిశ్రామికాభివృద్ధి విధానాన్ని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టారు. విజయనగరం జిల్లా స్థానిక సంస్థల శాసనమండలి ఉప ఎన్నికను ఎన్నికల సంఘం రద్దు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.